హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Group 4కి సంబంధించి ఒక అప్డేట్ అయితే మీకోసం తీసుకొచ్చాను. సో ఈ వీడియో గ్రూప్ 4 అభ్యర్థులకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క గ్రూప్ 4 అప్డేట్ కట్ ఆఫ్ కావచ్చు, రిజల్ట్స్ కావచ్చు, కీ పేపర్ కావచ్చు, OMR sheet ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, రిజల్ట్స్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, వెబ్ ఆప్షన్స్ ప్రతి ఒక్కటి కూడా మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ అందిస్తుంటాను కాబట్టి సో మీరు మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ లేటెస్ట్ అప్డేట్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో గైస్, 2018కి సంబంధించిన మార్క్స్ లిస్ట్ ఏ విధంగా ఉంది, ఎంతమందికి 200కు పైగా మార్కులు వచ్చాయనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి అంటే హైయెస్ట్ మార్క్స్ 2018కి సంబంధించి గెయిన్ చేసుకున్న వాళ్ళు చూసుకున్నట్లయితే ఎస్టీ కేటగిరీలో 254 మార్కులు వరంగల్ డిస్టిక్కి సంబంధించిన ఒక వ్యక్తి అయితే గెయిన్ చేసుకోవడం జరిగింది. సెకండ్కి వచ్చేసి 252 అయితే గెయిన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 220 దగ్గరికి వచ్చారు. సో మధ్యలో చాలా గ్యాప్ ఉందని అయితే మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే 50 ప్లస్కి వచ్చే చూసుకున్నట్లయితే 203 మార్క్స్ అయితే ఉండడం జరిగింది అనమాట. అండ్ నెక్స్ట్ 84 వరకు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే 200 మెంబర్స్కి మాత్రం 84 మెంబర్స్కి మాత్రమే 200 ప్లస్ వచ్చింది అనేది మీరు ఇక్కడ చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. సో మీకు జూమ్ చేస్తే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, జస్ట్ 84 మెంబర్స్కి 2018 నోటిఫికేషన్కి సంబంధించిన మార్క్స్లో కనుక చూసుకున్నట్లయితే 84 వ్యక్తికి 200.034 మార్క్స్ రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా 200కి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు 2018 నోటిఫికేషన్లో 84 మంది ఉన్నారనేది గ్రహించవచ్చు. అలాగే 2023కి సంబంధించిన కట్ ఆఫ్ కూడా మీకు వీడియోస్ అందించాను నేను. మన ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళతో కూడా డిస్కస్ చేయండి. So thank you, have a nice day. జై హింద్.